అతే ఇక్కడున్నారా?
ఆ, అవునమ్మా.
మరి మనకి హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, మన ఫ్రెండ్స్ కోసం మీరు చేసే టేస్టీ చేపల కూర రెసిపీని పరిచయం చేద్దామా?
ఆ, పరిచయం చే సరేనమ్మా, వెళ్ళరా చేపలు తీసుకురా. మన రె మన ఫ్రెండ్స్కి రెసిపీని పరిచయం చేద్దాం.
అత్తయ్య చెప్పగానే నేను వెళ్ళిపోయానండి. మా ఇంటి దగ్గరే ఉంటుంది ఈ షాపు. తీసుకున్నాను, బాగా చేయించాను. టూ కేజెస్ తీసుకున్నాను అనమాట. చక్కగా అన్నీ కట్టి ఇచ్చేసారు. నేను ఇంటికి వచ్చేసాను. ఇక మా అత్తయ్య గారు అవన్నీ తీసి బయట పెట్టేశారు. ఆల్మోస్ట్ ఆల్ నీట్గా చేశాను, కానీ మా అత్తగారికి నచ్చలేదు. మళ్ళీ క్లీన్ చేసుకుంటాలే అన్నాను. నేను వచ్చేలోపే ఆవిడ ఇలా అరేంజ్ చేశారు చూడండి. షింకులో ఇటుకరాయి పెట్టారు. మనకి పల్లెటూరులో అయితే చేపలు రుద్దుకోవటానికి బండ్లు ఉంటాయి బయట, కానీ ఇక్కడ మాకు అపార్ట్మెంట్లో కుదరదు. అత్తయ్య ఇలా నీట్గా పెట్టుకొని రెడీగా ఉన్నారనమాట. ఇక చక్కగా ఇందులో మొత్తం క్లీన్ చేసేసుకుంటారు. అత్తయ్య ఒక్కొక్క పీస్ని క్లీన్ చేయటం మొదలు పెట్టేశారు. ఇవన్నీ అయిపోయేలోపు మీకు నేను ఈ చేపల కూరలో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను రండి. సో ఇవే ఇవి. మేము four table spoon chilli powder, రాళ్ళు ఉప్పు, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది ఎలా చేయాలో నేను చూపిస్తాను. అలాగే కరివేపాకు, కొత్తిమీర, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు, చింతపండు. ఒక చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి, అది వెరీ ఇంపార్టెంట్. సో ఇవి ఇంగ్రీడియంట్స్. వీటితో పాటు ఆయిల్ సరిపోయినంత వేసుకోవాలన్నమాట ఆయిల్. సో నాకు చిన్నులపాయలు, అల్లము అండ్ కరివేపాకు మూడు కలిసి పేస్ట్ చేయమని చెప్పారనమాట అత్తయ్య. ఆ మూడు కలిపి పేస్ట్ చేశాను. సో చేపల కూర చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫ్రెష్ మసాలానే తీసుకోవాలి. మనం మామూలుగా ఆల్రెడీ చేసి ఎప్పుడు పెట్టుకుంటాం ఇంట్లో నిల్వ, అది యూజ్ చేయొద్దు. ఫ్రెష్గా మసాలాని వేసుకుంటే చేపల కూర టేస్ట్ బాగుంటుంది. సో ఇలాగా నేను కంటైనర్లో పెట్టేసి ఇది మేము యూజ్ చేస్తామన్నమాట. సో దీని పక్కన పెట్టేశాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని చింతపండు నానబెట్టమన్నారు. ముందు దాన్ని ఒకసారి వాష్ చేయమన్నారనమాట. ఎందుకంటే ఇది బయట ఉంటుంది కదా, వాష్ చేసుకుంటే దాని మీద ఏదైనా డస్ట్ ఏదన్నా ఉంటే క్లీన్ అవుతుంది. సో అలా నీట్గా వాష్ చేసుకోవాలి కంపల్సరీగా. వాష్ చేసేసుకొని ఆ బౌల్లో మళ్ళీ చింతపండు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని సోక్ చేస్తే అందులో ఉండేటువంటి జ్యూస్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని నానబెట్టేద్దామని పక్కన పెట్టేద్దాము. ఈలోపు అత్త ఏం చెప్పారంటే అందులో కొంచెం ఉప్పేయమ్మా అన్నారు. మనకి రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, కొంచెం నేను చేతితో చూపిస్తాను చూడండి, అంత అమౌంట్ తీసుకొని అందులో వేసి పెట్టేయమన్నారు.
అయితే చక్కగా నానుతుంది. ఆ టైంకి మనం దాన్ని గట్టిగా పిసికి ఆ చారంతా, ఆ వచ్చే పులుసు అంతా చేపల పులుసులో పోస్తారనమాట. సో దాని మీద ఇక మూత పెట్టేసి నేను పక్కన పెట్టేశాను. ఈలోపు అత్తయ్య అవన్నీ శుభ్రం చేసేసుకున్నారు. సో మా అత్తగారికి మాత్రం చేపలు ఆవిడ చేతితో చేసుకుంటేనే బాగుంటుంది, అప్పుడు ఆ కూరకి టేస్ట్ వస్తుందని అత్తయ్య ఫీలింగ్. సో చేపల కూరకి, ఈ చేపల కూర వండటానికి డేషా కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. ఇట్లా కొంచెం వెడల్పుగా ఉండాలి, లోతుగా ఉండే దాంట్లో అయితే ఒక్కసారిగా ఉడకదు, ఎలా ఉంటుందో తెలీదు అన్నట్టుగా చెప్తారనమాట అత్తయ్య. సో మనకు మార్కెట్లో కూడా ఇలాంటి డేషాలు దొరుకుతాయి చేపల కూర వండుకోవటానికి అని అంటే సపరేట్గా ఉంటాయి. అవి తెచ్చుకుంటే చక్కగా ఏ పీస్కి ఆ పీసు ఉడుకుతుంది, తర్వాత మనం వేసుకునేటప్పుడు కూడా కూర పాడవకుండా ఉంటుంది అన్నారు. సో ఇట్లా అన్నీ చక్కగా ఏ పీస్కి ఆ పీసు అరేంజ్ చేసి ఇక మొదలు పెట్టేశారు. రాళ్ళు ఉప్పు అనమాట, సరిపోయినంత వేసుకోండి. ముందు ఒక రెండు స్పూన్లు వేయండి, కొంచెం పెద్ద పెద్ద స్పూన్లు రెండు వేయండి, ఆ తర్వాత టేస్ట్ చూసి వేసుకోండి. నెక్స్ట్ పసుపు ఒక ఒక స్పూన్ ఫుల్గా వేయండి, చిన్నదే, మరి పెద్ద స్పూన్ తీసుకోవద్దు, చిన్న స్పూన్తో ఒక స్పూన్. అత్తయ్య పసుపు బాగా యూస్ చేస్తారు, కలర్ఫుల్గా ఉంటుంది అనేది అత్తయ్య నమ్మకం. ఆ తర్వాత చిల్లీ పౌడరు, ఇది మేము ఫోర్ స్పూన్స్ వేసామండి, ఫోర్ అండ్ హాఫ్ స్పూన్స్ వేసారు అత్తయ్య. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే త్రీ స్పూన్స్ వేసుకొని తర్వాత టేస్ట్ చూసుకొని తర్వాత మధ్యలో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. మేము కొంచెం ఎక్కువే తింటాము. సో కారం కూడా ఇక్కడ సరిపోయినంత వేయాలి, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తాం కదా, దానికి ఈక్వల్గా కారం ఉంటేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది అనమాట. సో ఆయిల్ వేశారు, ఫైనల్గా ఫినిషింగ్ టచ్ ఆయిల్ కూడా వేసేసి నీట్గా వేయాల్సినవన్నీ వేసేసారు. ఇంక ఇందాక రెండు ఉల్లిపాయలు చూపించాను కదా, అంత పెద్ద పెద్దవి చాపట్ చేసుకుని పెట్టుకొని పచ్చిమిరకాయలు పొడవుగా కోసి వేసేసారనమాట. సో ఇవన్నీ చేత్తో కలుపుకోవాలి, సో గెంటు పెట్టి తిప్పొద్దు. సో ఇలా చేత్తో కలపటం వల్ల ప్రతి ముక్కకి పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారము, ఉప్పు అన్నీ చక్కగా పడతాయి అన్నమాట. సో ఆయిల్ కూడా వేసాం కాబట్టి కారం చక్కగా ప్రతి ముక్కకి పడుతుంది. అట్లా నీట్గా అరేంజ్ చేసుకొని మళ్ళీ ఏ ముక్కకు ఆ ముక్క పక్కకు పెట్టేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇంకా చింతపండు పులుసు తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా గట్టిగా పిసికితే అందులో ఉన్నటువంటి జ్యూస్ అంతా వస్తుంది. దాన్ని కలిపి పెట్టుకున్న ముక్కల్లో పోసేసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయొద్దండి, అలా అని తక్కువగా కూడా పోయొద్దు, ఎందుకంటే ఆ ఒక్కొక్క పీస్ మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. మరీ వాటర్ ఎక్కువైతే ముక్క బాగా ఉడికి దాని టేస్ట్ మిస్ అవుతుంది అనమాట. సో చూసుకుంటే ఒకసారి ఇలాగా అరేంజ్ చేసుకోవటమే.
పీస్ అందులో మునిగేలాగా జాగ్రత్తగా పెట్టేసేసి పక్కన పెట్టేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఇంకా చక్కగా స్టవ్ ఆన్ చేసేసుకొని అడిగి ఒకసారి జస్ట్ అట్లాగా తుడిచేసి ఈ బౌల్ దాని మీద పెట్టేసుకోవడం. అత్తయ్య ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత దీని సంగతి చూద్దాం, అప్పటి వరకు కదిలించొద్దు అన్నారు. నేను హాల్లో కూర్చుంటే నాకు అక్కడ దాకా స్మెల్ వస్తుంది, నేను ఉండబెట్టలేక వచ్చి చూశాను. మళ్ళీ అత్తయ్య వచ్చి చూసుకున్నారు, ఓకే బాగా ఉడికింది అన్నారు. ఇందాక మనం అన్నీ వేసాం కానీ మసాలా వేయలేదు, మీకు గుర్తుందా? సో అది ఇప్పుడు వేస్తారనమాట. సో ఇదే మెయిన్ రెసిపీ. సో చింతపండు పులుసులో చేపల ముక్కలు ఉడికితేనే ఆ టేస్ట్ వస్తుంది అనేది మా అత్తగారు చెప్తూ ఉంటారు. సో ఇక్కడ మామూలుగా వేసేస్తున్నారు. దీని తర్వాత మీకు నేను ఎంత క్వాంటిటీ మసాలా వేస్తే బాగుంటుంది అనేది చూపిస్తాను. సో ఇవన్నీ వేసేసారు. అంటే ఈ మసాలా వేసిన తర్వాత ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికితే చాలు, చేపల కూర టేస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో ఇంతవరకు అత్తయ్య ఇందులో గెంట అనేది పెట్టల, గెంట పెట్టి తిప్పరు, జస్ట్ ఇట్లాగా మొత్తం చేత్తో అలాగా క్లాత్తో పట్టుకొని ఆ డేషా మొత్తం తిప్పేసి పెట్టేస్తారు. అక్కడక్కడ ఆ మసాలాకి సంబంధించింది కొంచెం ఇంకా కనిపిస్తూ ఉంది, దాన్ని కొంచెం డిప్ చేస్తారు అంతే అనమాట ఉడకటం కోసం. ఇక అంతవరకు ఇక ఈ కూరలో గెంట అనేది పెట్టరు. సో ఇక అలా వదిలేసాం. ఇది ఇంత క్వాంటిటీ తీసుకోండి, రెండు కేజీలకి సరిపోతుంది. సో అయిపోయింది అయిపోయిందండి ఆల్మోస్ట్ ఆల్. ఆయిల్ కూడా చూడండి పైకి అలా తేలింది, అలా తేలాలి. అప్పుడు ఇక లాస్ట్ ఇంగ్రీడియంట్ అదే కొత్తిమీర. కొత్తిమీర అంత ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో టేస్ట్ కోసము కలర్ఫుల్ కోసం మనం యూజ్ చేస్తాం కదా, వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కరివేపాకు, ఆల్రెడీ అత్తయ్య కరివేపాకు మసాలాలు వేసి పేస్ట్ చేస్తారు, ఎందుకంటే ఇలా వేసేది పక్కన పడేస్తారు, అదైతే మనం తినేస్తామని అందులోనే వేసి మిక్స్ చేస్తారనమాట. సో అయిపోయిందండి. ఇంకా రెండే రెండు నిమిషాలు ఉంచి ఆపేయమని చెప్పారు. సో సిమ్లో పెట్టేసి వెళ్ళారు. టూ మినిట్స్ తర్వాత వచ్చి చూసాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది, చూస్తేనే నోరు ఊరుతూ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మా అత్తగారి చేపల రెసిపీ. రండి అత్తయ్య గారికి మనం పెడదాము. ఈలోపు అత్తయ్య రెడీ అయ్యి వచ్చేసారు. అన్నం పెట్టుకొని చేపల కూర పెట్టుకొని తీసుకెళ్ళి అత్తయ్యకి ఇద్దాం. అత్తయ్య టేస్ట్ చేస్తారు, కానీ చాలా బాగా చేస్తారండి మా అత్తగారు చేపల కూర అంటే నాకైతే చాలా ఇష్టం. నేను ఇంకా మ్యాక్సిమం ఎక్కడ తినను బయట చేపల కూర, చాలా బాగుందన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా మేము ఈ చేపల రెసిపీని పరిచయం చేద్దాం అనుకున్నాం. Thank you so much for this watching video.